రేడియో వెరితాస్ ఆసియా తెలుగు వార్తలకు స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. జీవితంలో మరింత శ్రద్ధగా ఉండాలని ప్రార్థించండి అని చెప్పిన పోప్ ఫ్రాన్సిస్ గారు. వాయనాడ్ బాధితుల కోసం వంద ఇళ్లను నిర్మించనున్న కథోలిక పీఠాధిపతులు. జ్ఞానాపురంలో ఘనంగా ప్రారంభమైన దేవమాత మోక్షారోపణ మహోత్సవాలు. తైవాన్ యూకరిస్టిక్ కాంగ్రెస్కు ప్రత్యేక ప్రతినిధిగా హాంకాంగ్ పీఠాధిపతుల నియామకం. జీవితంలో మరింత శ్రద్ధగా ఉండాలని ప్రార్థించాలని పోప్ ఫ్రాన్సిస్ గారు విశ్వాసులకు పిలుపునిచ్చారు. గత ఆదివారం జరిగిన ఏంజెలస్ వద్ద ప్రార్థనలో భాగంగా పరిశుద్ధ ఫ్రాన్సిస్ పోపు గారు మాట్లాడుతూ ప్రార్థనలో సమయాన్ని వెచ్చించడం మరియు మరింత శ్రద్ధగా మరియు దయతో ఉండాలని చెప్పారు. మనం రోజువారీ చింతల నుండి ఉపశమనాన్ని పొందాలని అన్నారు. ప్రస్తుత రోజులలో కనీసం చూపడానికి మరియు ఇతరుల అవసరాలకు వెంటనే ప్రతిస్పందించడానికి, విశ్రాంతి తీసుకోవడానికి సమయాన్ని వెచ్చించాల్సిన అవసరం ఉంది అని, పనులను పూర్తి చేయడం గురించి ఆతృతగా ఉండకూడదు అని పోప్ ఫ్రాన్సిస్ గారు అన్నారు. పనిచేసే తల్లిదండ్రులు తమ పిల్లలకు చాలా గంటలు దూరంగా ఉండడం వల్ల ఇది కూడా సామాజిక అన్యాయం అని అన్నారు. ఈ సందర్భంగా మార్కు సువార్త నుండి తీసుకున్న సువార్త పఠనాన్ని పరిశుద్ధ ఫ్రాన్సిస్ పోపు గారు వివరించారు. అపోస్తులు తమ బోధ నుండి తిరిగి వచ్చిన తర్వాత శిష్యులను సైతం విశ్రాంతి తీసుకోవాల్సిందిగా ప్రభు యేసుక్రీస్తు వారు కోరారని గుర్తు చేశారు. కేరళ రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా కొండ చర్యలు విడిచిపడిన బాధితుల కోసం కథోలిక పీఠాధిపతులు వంద ఇళ్లను నిర్మించనున్నారు. వైనాడ్లో రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిన స్థలంలో ఇళ్లను నిర్మిస్తామని Kerala Catholic Bishops Council K C B C August ఆరున ఒక ప్రకటనలో ప్రకటించింది. కేరళ ప్రధాన కార్యాలయం ఉన్న సిరో మలబార్, సిరో మలంకర మరియు లాటిన్ రైట్ సభలకు చెందిన ప్రాంతీయ పీఠాధిపతుల సంఘం పునరావాసం పొందిన వారికి గృహాలను నిర్మించిన తరువాత గృహోపకరణాలను కూడా సరఫరా చేస్తామని చెప్పారు. ప్రస్తుతం కేరళ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించిన స్థలాల్లోనే ఇళ్లను నిర్మిస్తామని పీఠాధిపతులు ప్రకటనలో తెలిపారు. లబ్ధిదారులు సర్వస్వం కోల్పోయినందున పీఠాధిపతులు ఫర్నిచర్ మరియు ఇతర గృహోపకరణాలను ఏర్పాటు చేస్తారు అని కేసీబీసీ ప్రతినిధి గురుశ్రీ జాకబ్ జీ అన్నారు. వివిధ దేవాలయాలకు చెందిన అనేక బృందాలు జిల్లాలలోని అత్యంత ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తూ సహాయక శిబిరాల్లో క్షతగాత్రులను కాపాడుతున్నాయని గురుశ్రీ జాకబ్ గారు తెలిపారు. సెయింట్ జోసెఫ్ దేవాలయం వారు ఒక శిబిరాన్ని నిర్వహిస్తున్నారు. విచారణ గురువు గురుశ్రీ అబ్రహాం మాట్లాడుతూ సర్వాన్ని కోల్పోయిన వారికి పునరావాసం కల్పించేందుకు ఇళ్లు నిర్మించడం తక్షణ అవసరం అని ఆయన అన్నారు. ఈ విషాదంలో రెండు వందల ఇరవై రెండు మంది చనిపోయినట్లు కేరళ ప్రభుత్వం ప్రకటించింది. అయితే ప్రముఖ మీడియా సంస్థలు ఈ సంఖ్య నాలుగు వందలకు పైగానే ఉంది అని చెబుతున్నాయి. రెండు వందల మందికి పైగా ఆచూకీ ఇంకా తెలియలేదు. విశాఖ అతిమేత్రాసనం జ్ఞానాపురంలో దేవమాత మోక్షారోపణ మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. విచారణ గురువులు గురుశ్రీ జొన్నాడ జాన్ ప్రకాష్ గారి ఆధ్వర్యంలో గురువారం నాడు ఈ మహోత్సవాలు ఆరంభమయ్యాయి. మొదటి రోజు గురువారం పునీత పేతురు ప్రధాన దేవాలయంలో గురుశ్రీ యజ్జల మరియరత్నం గారు ముఖ్య అతిథిగా పాల్గొని ఇతర గురువులతో కలిసి దివ్యబలి పూజను సమర్పించారు. శిలువ గురుతు ప్రాంగణంలో దేవాలయ పీపీసీ అధ్యక్షులు శ్రీ ముసురు రాజేష్ బాబు పండుగ జెండాను ఎగరవేసి పతాక ఆవిష్కరణ ద్వారా ఉత్సవాలు ప్రారంభించారు. Sebastian colony, Bishop Mariadas colony, Bishop Maipan Paul colony, Ravulapalli, Vadicherla, Nicholas, Dias, Rasa, స్లేవగురుతు, Rosilian, Manuel, Cyril, Baril రే వీధుల్లో దేవమాత తేరు ఊరేగింపు భక్తి శ్రద్ధలతో జరిగింది. ఈ కార్యక్రమంలో గురుశ్రీ రాజేంద్ర, గురుశ్రీ వినయ్ కుమార్, గురుశ్రీ Anthonyraj, All India Catholic Union Vizag president Shri Boora Ravindra Seshubabu గారు మరియు భక్త సంఘాలు, విశ్వాసులు మరియు వందల సంఖ్యలో క్రైస్తవులు హాజరయ్యారు. క్రీస్తు శకం పంతొమ్మిది వందల సంవత్సరంలో వచ్చిన కలరా విపత్తు వల్ల ఎంతోమంది చనిపోగా అప్పటి బిషప్ మహాపూజ్య రోసియోస్ మరియు జ్ఞానాపురం ప్రజలు మోక్షారోపిత మరియమాత ప్రార్థనా సహాయం కోరగా ప్రభువు దయవల్ల గ్రామం కలరా వ్యాధి నుండి విముక్తి చేయబడింది. ఆ అద్భుతానికి కృతజ్ఞతగా ఆ ఏడాది దేవమాత తేరుతో ఘనంగా జ్ఞానాపురం వీధుల్లో పదిహేను రోజులు ఉత్సవాలు నిర్వహించారు. ఆ రోజు నుండి నేటిదాకా ఆ ఆనవాయితీ జ్ఞానాపురంలో కొనసాగుతుందని పాత్రపల్లి సునీల్ కుమార్ గారు తెలిపారు. పరిశుద్ధ ఫ్రాన్సిస్ పోపు గారు తైవాన్లో జరుగుతున్న ఐదవ జాతీయ యూకరిస్టిక్ కాంగ్రెస్కు తన ప్రతినిధిగా హాంకాంగ్ విశ్రాంత పీఠాధిపతి కార్డినల్ మహాపూజ్య జాన్ టోంగ్ హాన్ గారిని నియమించారు. ఈ ఐదవ జాతీయ యూకరిస్టిక్ కాంగ్రెస్ను అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగున కయోన్సింగ్ మేత్రాసనం వేదికగా నిలువనుంది. కార్డినల్ హాన్ గారు కాన్హిస్యంగ్ ఎగ్జిబిషన్ సెంటర్లో ముగింపు దివ్య బలి పూజను సమర్పించనున్నారు. వారి వయస్సు ఎనభై ఐదు సంవత్సరాలు. వీరు రెండు వేల పన్నెండులో పదమూడవ పీఠాధిపతుల సినడ్ సాధారణ సర్వసభ్య సమావేశానికి ప్రెసిడెంట్ డెలిగేట్గాను మరియు రెండు వేల పద్నాలుగులో జరిగిన మూడవ పీఠాధిపతుల సినడ్ మహాసభలో పాల్గొనడంతో విశిష్ట సేవా చరిత్రను కలిగి ఉన్నారు. ఈ సంవత్సరం యూకరిస్టిక్ కాంగ్రెస్ నేపథ్యం ఫ్రెటర్నిటీ హీల్స్ ఆల్. ఇది సెప్టెంబర్ ఎనిమిది నుండి పదిహేను వరకు ఈక్వెడార్లో జరగనున్న యాభై మూడవ అంతర్జాతీయ Eucharistic Congress Fraternity Heals the World యొక్క నేపథ్యాన్ని ప్రతిధ్వనిస్తుంది. తైవాన్ యూకరిస్టిక్ కాంగ్రెస్ దేశం యొక్క మేత్రాసన యూకరిస్టిక్ సంవత్సరాన్ని హైలైట్ అవుతుంది. ఇది గత సంవత్సరం ప్రారంభమై నవంబర్లో ముగియనుంది.
యూకరిస్టిక్ ఇయర్లో భాగంగా కాన్సియుంగ్ నగరంలోని హోలీ రోసరీ కెథడ్రల్తో సహా ప్లీనరీలను మంజూరు చేయడానికి నాలుగు పుణ్యక్షేత్రాలు నియమించబడ్డాయి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మరలా కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి రేడియో వెరితాస్ ఆసియ తెలుగు.